అందరికీ నమస్కారం. dehradun అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఒక ఎడ్యుకేషనల్ హబ్. అంతెందుకండి, సెలబ్రిటీస్ కొడుకులు కూతుర్లు కూడా అబ్రాడ్కి వెళ్ళి చదువుకోవడం మానేసి dehradun లో చదువుకుంటున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ మొత్తంలో dehradun కి వెళ్ళి చదువుకోవడంలో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు dehradun లో ఏముంది, అక్కడ ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ప్యాకేజెస్ ఎలా ఉంటాయి, ప్లేస్మెంట్స్, అకామిడేషన్, ఫుడ్, హాస్టల్ ఇవన్నిటి గురించి మనకు తెలుసుకోవడానికి dehradun లోని ఒక టాప్ మోస్ట్ యూనివర్సిటీ అయిన uttaranchal university అయిన సౌత్ అడ్మిషన్ డైరెక్టర్ తో ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మిమ్మల్ని ఫస్ట్ అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటి అంటే, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇన్ని యూనివర్సిటీస్ ఉండగా 2000 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి మరి dehradun లోని ఉత్తరాంచల్ యూనివర్సిటీలోనే ఎందుకు చదువుకోవాలి?
మేడం, ఫస్ట్ థింగ్ మీరు చెప్పినట్టు I mean like dehradun గురించి మాట్లాడితే Dehradun itself education hub madam, education capital of India. Mainly ఎందుకంటే ఇక్కడ చాలా వరకు IMA Indian Military Academy headquarters అక్కడే, FRA forest research institute అక్కడే, తర్వాత వచ్చేసి మెయిన్ గా మన డిస్టిక్ వచ్చే కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ వీళ్ళందరూ ట్రైన్ అయ్యేది అక్కడే. సో కల్చరల్ డైవర్సిటీస్ ఎక్కువ ఉంటాయి మేడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెంగళూరుకి వెళ్ళారనుకోండి, ఎక్కువ సో స్టూడెంట్స్ ఉంటారు, అంటే మనకి హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి. సేమ్ వైజ్ గా dehradunకి వెళ్తే you find students from overall India and abroad. అంటే 100% పాపులేషన్ లో మాక్సిమం 80% స్టూడెంట్సే ఉంటారు. అంటే అక్కడ వెళ్ళడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అనమాట. Okay, so apart from this it is like another country లెక్క ఉంటుందండి dehradun. క్లైమేట్ పరంగా, ఎన్విరాన్మెంట్ పరంగా చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. I mean like వేరే కంట్రీలో ఉన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. I mean like cultural diversities లో లాంగ్వేజెస్ ఎక్కువ నేర్చుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. తర్వాత స్టూడెంట్ ఫర్దర్ గా ఎంఎస్కి వెళ్ళాలనుకున్నా కానీ ఎంఎస్ పరంగా కూడా స్టూడెంట్ కి అక్కడ సపోర్ట్ ఉంటుంది. So these are all things అనేది I mean like first year లోనే ఎక్స్పీరియన్స్ చేయలేరు మేడం. 4 ఇయర్స్ వీళ్ళు ట్రావెల్ చేసే కొద్దీ మీ స్టూడెంట్ కి సౌత్ లో చదవడం వల్ల, నార్త్ లో చదవడం వల్ల డిఫరెన్స్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. అంటే ఫస్ట్ ఇయర్ లో తన బాడీ లాంగ్వేజ్ మారుతుంది, తన కమ్యూనికేషన్ అనేది మారుతుంది, ఓకే, తన ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ అనేది లెవెల్స్ మారుతాయి. Okay, I mean like these.